అందరికీ నమస్కారం అండి. తిరుమలలో శ్రీవారి గురించి తెలియని వారు విగ్రహము గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపు మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనించినట్లయితే ఈ విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. శ్రీవారి విగ్రహం వెనకవైపు నుంచి ఎప్పుడు సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజము. స్వామివారి విగ్రహం దగ్గర వెనకవైపు చెవిబెట్టి విన్నట్లయితే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప 110 డిగ్రీల ఫారెన్హీట్తో వేడిగా ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండటం వల్ల తిరుమల పరిసరాలన్నీ చల్లగా ఉంటాయి. కానీ స్వామివారి విగ్రహం మాత్రము ఎప్పుడూ వేడిగా ఉంటుంది, చెమటలు చిందిస్తూ ఉంటుందట. శ్రీవారి విగ్రహానికి నిత్యము పచ్చకర్పూరము రాస్తున్నా కూడా ఆ రాయి ఏమీ కాకపోవటము ఒక విశేషము. ఇవండి శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి మనకు తెలియని కొన్ని నిజాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.